నెల్లూరు రూరల్ మండలం కొమ్మరపూడి గ్రామంలో చంద్రన్న పల్లె పండుగ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన పలు అభివృద్ధి కార్యక్రమాలను ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి, జెడ్పీ కోఆప్షన్ సభ్యులు అల్లాబక్షు, నెల్లూరు రూరల్ మండల అధ్యక్షులు బూడిద విజయ్ కుమార్, కార్పొరేటర్లు దుద్దుగుంట శ్రీనివాసులు రెడ్డి, మూలే విజయభాస్కర్ రెడ్డి, టీడీపీ నాయకులు మదన్ మోహన్ రెడ్డి, పామూరు సుధాకర్ రెడ్డి, శ్రీ వేదగిరి లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం మాజీ చైర్మన్ వేమిరెడ్డి సురేందర్ రెడ్డి, స్థానిక టీడీపీ నాయకులు గోపి తదితరులు పాల్గొన్నారు.
అందరూ వచ్చిన కొమ్మరపూడి వాళ్ళంతా రోడ్డు శాంక్షన్ చేయించున్నావా? మళ్ళీ గ్రావెల్ లారీలు పోతే మళ్ళీ 3 నెలలే, మీ ఇష్టం. తర్వాత ట్రాక్టర్ ఏదైనా కానీ ట్రాక్టర్లు అంటే మామూలుగా పోవచ్చు. అయితే నా కడుపు మండిపోయింది ప్రతిసారి వచ్చినప్పుడు. మీరు ఎట్ట గమ్మున్నారో నాకైతే అర్థం కాదు, ఎందుకు గమ్మున్నారో నాకైతే అర్థం కాదు. ఎట్టో దేవుడి దయ వల్ల రోడ్డు 80 లక్షలతో శాంక్షన్. టెండర్లు కూడా అయిపోయింది. 10 రోజుల్లో వాళ్ళు కందమూరు రెండు రోడ్లు శాంక్షన్. కందమూరు నుంచి.